ప్రభుత్వ అధికారులు జిల్లా అభివృద్ధికి సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ ప్రణాళికాబద్ధంగా లక్ష్యాలు సాధించి మంచి పేరు సాధించి ఆదర్శవంతమైన జిల్లాగా రూపొందించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. శనివారం మంథనిలోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జిల్లా డివిజన్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రభుత్వ శాఖల వారీగా వివరాలను అడిగి తెలుసుకుని శాఖల వారీగా సమీక్షిస్తూ సాధించవలసిన ప్రగతిపై సూచనలు, సలహాలు ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. మంత్రి మాట్లాడుతూ రాబోయే 5 సంవత్సరాల కాలంలో జిల్లాలో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో అధికారులు అందరూ సహకరించి సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. జిల్లాకు సంబంధించిన ప్రతి సమస్య పరిష్కారం అయ్యే దిశగా పనిచేయాలని, గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నా పనితీరులో రాజీ లేకుండా సమర్థవంతంగా పనిచేయడం జరిగిందని, ప్రజలు పదే పదే కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారని, కార్యాలయాల చుట్టూ తిప్పించుకునే విధానం మారాలని, త్వరలో సిటిజన్ ఛార్జ్ తీసుకువస్తున్నామని తెలిపారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం విజయవంతంగా నడుస్తున్నదని, ఆక్యుపెన్సీ రేట్ దాదాపు 80% నుండి 90%కు పైగా చేరుకున్నదని, మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారని, ఇప్పటి వరకు మంథని డిపో పరిధిలో 2,12,773 మంది మహిళలు, గోదావరిఖని డిపో పరిధిలో 5,67,909 మంది మహిళలు జీరో టికెట్తో ప్రయాణం సాగించారని, మంథని పరిధిలో 88%, గోదావరిఖని డిపో పరిధిలో 90% ఆక్యుపెన్సీ రేటు చేరిందని తెలిపారు. మంథని, పెద్దపల్లి, గోదావరిఖని, సుల్తానాబాద్ మున్సిపాలిటీలకు సంబంధించి యంత్రాంగం పనితీరు మారి సమర్థవంతంగా అభివృద్ధి చేసేలా కట్టుదిట్టమైన ప్రణాళిక సిద్ధం చేసి సమర్పించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ను ఆదేశించారు.
ప్రభుత్వ పక్షాన నేను స్వయాన కూడా మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం ఏర్పాటై నెల పైచిలుకు వారం రోజులు గడుస్తా ఉంది. 5 సంవత్సరాల కాలయంలో మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమంలో ప్రధాన పాత్ర వహించేది అధికారులు. సో మీ అందరి సహకారాన్ని కోరుతాం. సమన్వయంతో మనం పనిచేయాల్సిన అంశం విషయంలో కమిషనర్ గారిని, ఇతర అధికారులను కూడా కోరుతా ఉన్నా. గత 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వ ఆలోచనతో పనిచేసింది. ఈరోజు ప్రభుత్వం లక్ష్యం, మా ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన అనుగుణంగా పనిచేసే అధికారులు మన జిల్లాలో ఉండాలని,
ఈ సమావేశంలో collector J Arunasri, ZP CEO Srinivas, DRDO Sridhar, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్, ప్రభుత్వ ఆసుపత్రి medical superintendent Ramakant, DPO Chandramouli, DSOA Prem Kumar, DM civil supply Srikanth Reddy, municipal కమిషనర్లు, R&BEE, DPRE తదితరులు పాల్గొన్నారు.